మీరు చూస్తున్నది ఎస్పీ న్యూస్ విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు కోరుకొండ మండలంలో కోరుకొండలో రామసేన కార్యాలయం ప్రారంభించడం జరిగింది ఈ కార్యక్రమంలో కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ ఎప్పటి వరకు తాను గోకవరం గ్రామంలో ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉంటానని కానీ కోరుకుండ చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలకు అత్యవసరంగా కావాల్సి వచ్చినప్పుడు ఇబ్బంది పడుతున్నారని ఇకపై అలాంటి ఇబ్బందులు పడకుండా కోరుకుండ చుట్టుపక్కల గ్రామస్తులకు అందుబాటులో ఉండడానికి కోరుకొండలో రామసేన కార్యాలయం ప్రారంభించినట్లు తెలియజేశారు అంతేకాకుండా కంబల్ శ్రీనివాస్ విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ అధ్యక్షునిగా హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తున్నప్పటికీ భారత ప్రధాని నరేంద్ర మోడీ అలాగే అమిత్ షా యొక్క ఆలోచనలను నచ్చి కొంతమంది బీజేపీ నాయకులు అభ్యంతరణ మేరకు బీజేపీ పార్టీలో చేరడం జరిగిందని ఈ కార్యాలయాన్ని పార్టీ నాయకులు మరియు అధిష్టానం నుండి ఉత్తర్వులు వస్తే భారతీయ జనతా పార్టీ కార్యాలయంగా కూడా ఉపయోగిస్తానని తెలియజేశారు రానున్న రోజుల్లో శ్రీరంగపట్నం గ్రామంలో కూడా రామసేన కార్యాలయాన్ని ప్రారంభిస్తానని అవసరం ఉంటే చుట్టుపక్కల మండలాల్లో కూడా రామసేన కార్యాలయం ప్రారంభించి ప్రజలకు మరింత అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తారని తెలియజేశారు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పార్టీ అభిమానులు అభిమానులు మరియు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు హిందువులు పాల్గొనడం జరిగింది రామసేన అధ్యక్షుడుగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులుగా మీ అందరికీ రోజు నేను ఈ కోల్కొండలో విశ్వ హిందూ ధర్మ పరక్ష కార్యాలయాన్ని ప్రారంభించడానికి కావాల్సిన ఉద్దేశం అలాగే ఈ కోరుకొండ అనేది ఆంధ్రప్రదేశ్లో తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రికి ఇరవై కిలోమీటర్ల దూరం ఉంది అత్యంత ప్రసిద్ధమైన వివిధ రకాలైన విశిష్టమైన దేవాలయాలు కలిగిన ప్రాంతం అంతేకాకుండా చుట్టుపక్కల గ్రామాలకు కూడా కోరుకొండ ఎంతో చాలా విలువైన ప్రదేశం అది అయితే నేను గోకరంలో ఉంటూ ఎన్నో కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉండడం వల్ల చాలా మంది ప్రజలు అందరూ కూడా కోరణం రావడానికి అందరికీ ఇబ్బందిగా ఉంటుందని చెప్పి ఎక్కడికక్కడ విభజన పూర్వకంగా నేను ఏదైతే జిల్లాలో నేనైతే నేను కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నానో దాన్ని ప్రాంతీయంగా విభజిస్తూ ప్రజలకు సౌకర్యం కలిగించడం కోసం సౌలభ్యం కలిగించడం కోసం అని చెప్పని దాదాపుగా ఇది తీసుకుని దాదాపుగా ఆరు నెలలైనప్పటికీ కూడా దీనికి సమయానికి కొంత సమయం కోసం వేచి ఉండి మేము ఈ కార్య స్టార్ట్ చేశాం అయితే అదృష్టమూ శ్రీవల్లి దేవసేన సమేత మయూర వాహనం సుబ్రహ్మేశ్వర స్వామి వారి ఆశీర్వాదంతో నిన్నటి రోజున మనం సుబ్రహ్మేశ్వర ఘనంగా జరుపుకుని ఈ రోజు అప్రయత్నంగా మా కార్యకర్తలు అందరూ కూడా లేదండి మౌర్యం వస్తుంది మనం స్టార్ట్ చేయకపోతే ఇంకో మూడు నెలల పాటు ఆగిపోతామని చెప్పని చాలా పట్టుదలగా ఈ రోజుని అప్పటికప్పుడు నిర్ణయం తీసుకుని చాలా వైభవంగా చేస్తారనుకున్నారు కానీ అప్పటికప్పుడు నిర్ణయం తీసుకుని చేస్తుంటే కూడా ప్రజాభిప్రాయం అలాగే ప్రజాభిమానం కూడా ఇంత విస్తృతంగా ఉండడం ఎక్కడైతే మనకి ప్రముఖమైన కార్యాలయాలు అవసరం అవుతాయో రామసేన తరపు నుంచి కానీ అలాగే అధిష్టానం ఆదేశించినట్లయితే వీటినే భారతీయ జనతా పార్టీ కార్యాలయంగా మార్చడానికి కూడా నాకు ఎటువంటి సంకోచం లేదు అయితే అయితే భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఆదేశించవలసిన అవసరం ఉంది ఇక్కడ ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉండే భారతీయ జనతా పార్టీ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైతే అధినాయకులు ఉన్నారో వాళ్ళతో పాటు కలిసిమెలిసి ఉంటూ వాళ్ళ ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమాన్ని బిజెపి మారుస్తాం ప్రజాసేవకు అయితే మాత్రం గోకరం రావాల్సిన అవసరం లేకుండా ఇక్కడ వారానికి రెండు రోజులు రావడం కానీ అవసరాన్ని బట్టి వెంటనే రావాల్సిన అవసరం ఉంటే వెంటనే రావడానికి కానీ ఈ కార్యాలయాన్ని ఉపయోగించడం జరుగుతుంది అంతేకాకుండా రంపచోడవరం నియోజకవర్గంలో కూడా మన కార్య మన కార్యాలయం ఏర్పాటు చేయబోతున్న భవిష్యత్తులో అలాగే ఇక్కడ కూడా రాజానగరం అయితే రాజానగరం సీతానగరం అవసరం సీతానగరం కోరుకుంట శ్రీరంగపట్నంలో కూడా చాలా మంది భక్తి ప్రాధాన్యత కలిగిన గ్రామం అలాగే మా నీలకంఠం వచ్చిన నీలకంఠం నాకు చాలా భక్తి ప్రాధాన్యత కలిగిన ఊరది శ్రీరంగపట్నం చాలా మంది అక్కడ నాకు వివిధ రకాలైన దేవాలయాలకు అనేక లక్షల రూపాయల విరాళం కూడా శ్రీలపట్ ఇవ్వడం జరిగింది అక్కడ కూడా నేను ఒక ఆఫీస్ తీసుకున్నాను వందలలోని అంటే ఈ రెండు మూడు నెలలు తప్పది ఎలాగో దాటిపోయింది ఓ రెండు మూడు నెలల్లో శ్రీలకపట్నంలో కూడా కార్యాలయం ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇలాగ ఎక్కడ అవసరమైతే ప్రజలు ఎక్కడైతే వాళ్ళకి అవసరం భావించి వాళ్ళు డిమాండ్ చేస్తారో ఆయా ప్రాంతాల్లో మన కార్యాలయాలు ఓపెన్ చేసి ఎన్నో రకాలైన విస్తృతమైన సేవలు చేస్తున్న మనకి ప్రజల సౌలభ్యం కొరకు అని చెప్పి ఈ కార్యాలయాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ భారతీయ జనతా పార్టీ అంటే అది హిందువుల పార్టీ కాదు భారతీయ జనతా పార్టీ అంటే భారతీయుల పార్టీ భారతీయుల్లో హిందువులు క్రైస్తవులు ముస్లింస్ ఉంటారు ఈ ఈ విషయాన్ని నరేంద్ర మోడీ గారిని స్ఫూర్తిగా తీసుకుని రామసేనను ఇంత విస్తృతంగా చేస్తున్న తరుణంలో మనకి సూర్యనారాయణరావు గారి కాకినాడ నుంచి వచ్చి నేను చేస్తున్న కార్యక్రమాలు చూసి మీరు మీలాంటి వాడు భారతీయ జనతా పార్టీకి వస్తే ఎంతో చాలా బాగుంటుంది చెప్పి ఆయన ఆహ్వానించిన మీద నేను భారతీయ జనతా పార్టీ అడవి కాకుండా స్వయంగా కూడా నాకు నరేంద్ర మోడీ గారి కానీ యోగి ఆదిత్యనాథ్ గారికి చాలా ఇష్టం కాబట్టి వారి ఆశ వారి ఆశయాలను నేను చాలా స్ఫూర్తిదాయకంగా భావిస్తాం కాబట్టి నేను భారతీయ జనతా పార్టీలో కొనసాగుతూ సామాన్య కార్యకర్తగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాను సో ఇలాగా ఈ రోజుని పత్రికా మీకు అందరికీ కూడా ఎవరైతే పత్రికా ప్రముఖ పాత్రికేయులు ఎవరైతే ఉన్నారో మీ ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ ఎలక్ట్రానిక్ సాంకేతిక నిపుణులకి జర్నలిస్టుకి మాకు ఈ ప్రాంతంలో ఉండే ఎస్ఐ గారు నాగార్జున గారు కానీ కిషోర్ గారు కానీ అలాగే మనకి శ్రీకాంత్ గారు డిఎస్పీ శ్రీకాంత్ గారు గాని అలాగే ఎస్పీ గారు శ్రీకాంత్ శివ మన కిషోర్ శివం గారు కానీ మీరు ఎప్పుడూ కూడా మాకు అవసరమైన మేరకు ధర్మానికి సపోర్ట్ చేయడం అనేది ఇక్కడే చూసాం సార్ పోలీసు చట్టాన్ని గౌరవించి చట్టాన్ని కాపాడుతారు కానీ మీరు చేస్తున్న మంచి కార్యక్రమాలు చూసిన తర్వాత కంబా శ్రీనివాసరావు ధర్మాన్ని ఆచరిస్తున్నాడు ఆ ధర్మం ఆచరించే వ్యక్తికి ఎవరు ఎటువంటి ఇబ్బంది కలగ చేయకూడదు అని చెప్పి ఆదేశాలు ఇస్తూ మమ్మల్ని కాపాడుకుంటూ వస్తున్నది చరిత్రలో ఇదే మొదటిసారి ఎక్కడైనా చట్టాన్ని కాపాడతారు ధర్మాన్ని కూడా పోలీసు వ్యవస్థ చేస్తారంటే వారికి శతకోటి వందనాలు తెలుసుకుంటూ అలాగే నా కార్యకర్తలకి నా అభిమానులకి నా ఫాదోర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి కార్యకర్త ప్రతి పౌరుడు కోరుకున్న గ్రామంలో ఉండే వాళ్ళకా చుట్టుపక్కల గ్రామంలో ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే కాలంలో నా సేవలు రామసేన తరపు నుంచి కానీ భారతీయ జనతా పార్టీ గురించి విస్తృతంగా ఉంటాయని తెలియజేసుకుంటూ ఇక్కడ ఉండే భారతీయ జనతా పార్టీ నాయకులతో కలిసిమెలిసి పనిచేస్తూ ఇక్కడ ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుని అవసరమైతే రామసేన ద్వారా తీర్చడం కానీ లేదా భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఇన్ఫార్మ్ చేసి వారి ఆదేశాలు మారి వారు ఎటువంటి సూచనలు ఇస్తా సూత్రం మేరకు కానీ ప్రజల యొక్క సమస్యలు తీర్చడంలో నేను చాలా ముందుంటామని తెలియజేసుకుంటూ దానికోసం ఈ కార్యాలయం బాగా ఉపయోగపడుతుంది ఎందుకంటే మాకు ఇక్కడ కనుపూర్ నుంచి అన్నం చలారావు గారు కానీ అలాగే మాకు నర్సాపురం నుంచి సత్యనారాయణ గారు రాయపాటి సత్యనారాయణ గారు కానీ అలాగే ఉల్లే మనకి పుల్ప్ పుల్లెప్ కుటుంబం కానీ చొంగవారి కుటుంబం కానీ ఇలా పెద్ద పెద్ద కుటుంబాలన్నీ కూడా ఉన్నాయి నాగా రమేష్ గారి జబ్బు నుంచి ఇలాగా ఈ బెల్ట్ అంతా కూడా మాకు చాలా సహకారం చేస్తారు వీళ్ళందరూ అలాగే కోరుకుంటుంది జలం గారు ఇంకా ప్రముఖులు చాలా మంది ఉన్నారు చెప్పడానికి రాజులు వీళ్ళందరూ ఉన్నారు చెప్పడానికి టైం సరిపోతుంది సో మనం ఏంటంటే వీళ్ళందరికీ సహకారం తోటి మన ప్రజల సమస్య తెలుసుకుని దాన్ని మనం తీర్చడానికి ఎంత వరకు మనం మనం ఉపయోగపడతాం ప్రభుత్వాన్ని ఏ విధంగా ఎప్రోచ్ చేయాలి సమస్య తీర్చాలని దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం కోసం ప్రజల సౌలభ్యం కోసం ఈ కార్యాలయాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ విషయాన్ని మీకు అంద